హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్రంలో వితంతు పెన్షన్పై ప్రభుత్వం కీలక ఆదేశాలను అయితే జారీ చేసింది. మనకి ఆల్రెడీ డిసెంబర్ రెండో తారీఖు నుంచి కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తుకి అలానే పెన్షన్ కూడా మనకైతే దరఖాస్తు ప్రక్రియ అనేది ప్రారంభమైంది కదా. వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ అలానే రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి ఏ ప్రూఫ్ సబ్మిట్ చేయాలో నేను ఆల్రెడీ వీడియోస్ అనేవి ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. మీకు యూస్ ఉంటే కనుక ఒకసారి అయితే ఆ వీడియోస్ని అయితే చూడండి. నేను మీకు ఈ వీడియోలో వితంతు పెన్షన్పై ప్రభుత్వ ఏ కీలక ఆదేశాలను జారీ చేసింది అనే డీటెయిల్స్ అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ను మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి కుటుంబ పెద్ద మరణిస్తే ఆర్థికంగా నలిగిపోకుండా ఆసరాగా పెన్షన్ అనేది ఉండాలని ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్టు మనకైతే తెలుస్తుంది. వృద్ధాప్య పెన్షన్ తీసుకునే భర్త మరణిస్తే వెంటనే భార్యకు పెన్షన్ మంజూరు అయ్యేలా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. భర్త కనుక ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీలోపు మరణిస్తే కనుక వెంటనే పెన్షన్ అనేది ఇవ్వాలని, లేకపోతే పదిహేనవ తేదీ నుంచి కానీ ముప్పైవ తేదీలోపు చనిపోతే కనుక వచ్చే నెల నుంచి పెన్షన్ అందజేయాలని, వితంతు పెన్షన్ అయితే భార్యకి అందజేయాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మనకి వితంతు పెన్షన్ రిలేటెడ్గా లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదన్నమాట. ఈ వీడియోని కంపల్సరీ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.